మరి అందరూ ఎందుకు వస్తలేరు?
ఇక్కడ అటెండెన్స్ తగ్గినాక అక్కడ హాజరు చేసుకోవాలి. ఇక్కడ వచ్చి పది మందికి ఒక ఫోటో తీయాలి. ఇక్కడ ఎందుకంటే రెండు మూడు అయిపోతాయి. ఒక ఏరియా ఒక వారం, ఒక ఏరియా ఒక వారం.
మరి ఇప్పుడు ఈ వారం వచ్చిన
ఒకవేళ ఆ వారం
అవునమ్మా, కొందరు వాళ్ళు ఏమంటారు, మీరు రోజు పని ఉండాలన్నా వారం తప్పి వారం ఉండాలన్నా? జరగండి వాళ్ళ కల్మార్లేండి అట. అవురా, ఇప్పుడు ఈ వారం వచ్చిన మొన్న వారం పని బంద్ పెడితే ఆ వారం ఇంటికన్నా కూర్చోవాలి కదా. ఏందిరా అంటే మీ ఆలోచన ఏముంది? ఈ ఏడు వందలకు ప్రతిరోజు పని చూపెట్టాలి. మరి చూపెట్టక ఏం చేస్తున్నారు? ఆల్టర్నేట్ వీక్ చూపెడుతున్నారు. ఆ మరి వర్కులు టేకప్ చేసి అందరి పని చూపి మనం చెప్పేదే ఈ రెండు నెలలమ్మా. మన వాళ్ళు వాళ్ళు ఏమొచ్చినా జూన్ దాకా, జూన్ తర్వాత పునాస వర్షాలు పడ్డాయంటే ఉత్సవ పని పోతారు. మన వాళ్ళకి వాళ్ళకి ఆ వంద దినాలు నింపేది ఇప్పుడు నింపుతాం. రాకుండా రాకపోనీ అమ్మా, రానోళ్ళ గురించి మన బాధ అక్కర్లేదు. నేను let instruction be given to your field assistant. ఇప్పుడు పాప చెప్తామని డిఎం కూడా లెటర్ పెడతా, కలెక్టర్ గారు పెడితే లెటర్, డిఎం లెటర్ పెడతా, బస్ ఆపర్టర్ బోర్డు పెడతా. అన్నిటికన్నా ముఖ్యం పని. పని మీకు ఏదైతే రోజు పని చూపెడితే రోజు మున్నూరు రూపాయలు సంపాదించుకోవచ్చు. కష్టపడి ఇంకొంత పొద్దున్న నాలుగు ఏడు గంటల వరకు అలా నీళ్ళ డబ్బాలు తెచ్చి పెడుతుంది కదా. వస్తున్నా పోతున్నా బాయ్. వెయిట్ ఎంతమంది ఉన్నారు? ఏడు జనాలు పెట్టుకో పెట్టుకో. ఇప్పుడు రైతాంగాన్ని రుణ విముక్తులను చేయాలని చెప్పని ఈ రుణమాఫీ ప్రక్రియ అమలు చేయటం నిజంగా కూడా గొప్ప విషయం, హర్షించదగ్గ విషయం. కానీ ఇందులో ఏమైందంటే రెండు లక్షల రూపాయల వరకు మాఫీ పొందగలిగి రెండు లక్షల పైబడ్డ వాళ్ళకి ఏదైతుందో ఈ మాఫీ పొందలేకపోయింది. అంటే ఇవాళ మాఫీ పొందిన వాళ్ళు దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు. రెండు పైబడ్డ వాళ్ళు దాదాపు ఒక ఇరవై శాతం ఉండొచ్చు.
సరే, దాంతో ఏమైపోయిందంటే ఈ మాఫీ పొందిన వాళ్ళు ఏదైతే ఉన్నదో వాళ్ళు మాఫీ పొందినట్టు బయటకు రాలేకపోతున్నారు. మాఫీ పొందలేని వాళ్ళు ఏదైతుందో వాళ్ళు పొందలేకపోవటం అనేది వాళ్ళ లోపల కొంత అసంతృప్తి చోటు చేసుకుంటుంది. నేను గాంధీ బల్ల సూచన చేసి నేను ముందు మీరు ఏదైతుందో ఎవరికైతే మాఫీ ప్రక్రియ మనం అమలు చేయడం జరిగిందో అవన్నీ ఫ్లెక్సీలు ఏదైతుందో గ్రామాలలో ప్రకటింపజేయండి. ఇంకో వీళ్ళ వీళ్ళకి ఏదైతుందో ఇంత ఇంత రుణం మాఫీ సరే కానోళ్ళు ఉన్నారు, కానీ అయిన వాళ్ళు ఎవరైనా సంగతి తెలియాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే దాన్ని ప్రతిపక్షాలు అది ఒక నినాదంగా చేసుకుంది, ఎవడికైంది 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 ఎవడికైంది. మరి ఎవడికి ఇరవై ఒక వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఎవరికి మాఫీ కాకుంటే ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి? కానీ వాళ్ళు ఉన్నారు, వాస్తవం చెప్పంటున్నాను నేను. వాళ్ళకు కూడా కావాల్సినటువంటి ఒక బాధ్యత ఉన్నది, దాన్ని కాదని అనలేము. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులలో కొంత ఇబ్బందుల దృష్ట్యా సమయం తీసుకుంటారు. కానీ రుణమాఫీ చేయాలనే ఆలోచన లేని వాళ్ళు కూడా దీన్ని విమర్శ చేసే ప్రయత్నం చేయడం ఇది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే అయితే నేను ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్ఆర్హెచ్ఎస్ జిల్లా అధికారితో మాట్లాడి మాట్లాడి ఈ విడతల వారీగా పని కల్పించడం సరైనది కాదు, వాళ్ళు పూర్తి స్థాయిలో పని కల్పింప చేయాలి.
జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ.
ఎంతమంది పనికి వస్తే సిద్ధంగా ఉంటే అంతమందికి మీరు ప్రతిరోజు పని కల్పించాలి. వాళ్ళ వంద రోజులు టార్గెట్ నిండేంత వరకు, వంద రోజులు టార్గెట్ నిండేంత వరకు, అసలు వంద రోజులు కూడా వంద యాభై పెంచాలని చెప్పని సూచన ఉంది. ఆ వంద రోజులను కూడా వంద యాభై రోజులు పెంచాలని సూచన ఉన్నది. దాన్ని మీరు విడతల వారి అన్నవరకు ఏదైతుందో పాపం అసలు వాళ్ళకు అమాయకులు వాళ్ళు, అయ్యో నిజంగానే మాకు ఇయ్యచ్చా సార్ మొత్తం రోజు ఇయ్యచ్చా అని అంటున్నారు. లేదమ్మా మీ హక్కు ఇది, కొలతలు తీయడం సమస్య అని చెప్పని విడతల వారి ఒక వారం పని ఒక వారం పని లేకుండా కూర్చొని తిను అని చెప్పంటే ఇది సరైనది కాదు. ఆయన పీడీ గారు ఇమీడియట్గా ఆదేశాలు జారీ చేసిండ్రు. పనికి రావడానికి ఎంతమంది సిద్ధం ఉన్నా అందరికీ వంద రోజులు నిండేంత వరకు రోజూ పని కల్పించాలి. లక్ష్మీపల్లె వాళ్ళు చెప్పిన దాదాపు పన్నెండు వందల కూలీలు పేరు నమోదై ఉన్నాయి.
ఈ పన్నెండు వందల కూలీలు పేరు నమోదైతే అందులో ఎనిమిది వందల మంది పనికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు విడతల వారికి వచ్చిన దాదాపు ఎనిమిది వందల మంది ఉన్నారు, ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ప్రతిరోజు పని కల్పింపచేయాలి. ఒకటి అది వల్ల అంటే నేను కాకతాళీయంగా వాళ్ళను గమనించడంతో నా దృష్టి రావడంతో నేను సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళకి ప్రతిరోజు పని కల్పించాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం. ఈ కార్యక్రమాన్ని రూపొందించింది సోనియా గాంధీ గారు. ఈ కార్యక్రమాన్ని రూపొందించింది సోనియా గాంధీ గారు. ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమ అమలు పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించారు. ఇప్పుడు కాలువ, ఎస్ఆర్ఎస్పి కాలువలు, డీసిల్టేషన్, జంగల్ క్లియరెన్స్ వీటి ప్రాధాన్యత ఇవ్వండి. చేసే పని ఏదైతే నిర్మాణాత్మకంగా ఉండాలి. చేసే పని నిర్మాణ నిర్మాణాత్మక మనము భవన నిర్మాణంలో కూడా దీన్ని వినియోగించుకుంటున్నామే. భవన నిర్మాణంలో కూడా దీన్ని వినియోగించుకుంటున్నాం. హరితహారంలో కూడా దీన్ని వినియోగించుకుంటున్నాం మనం. అటువంటిప్పుడు డీసిల్టేషన్కు జంగల్ క్లియరెన్స్ కెనాల్ లోపల దీన్ని వినియోగించుకోవడం ప్రాధాన్యతనియ్యాలి. అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతులతో పాటుగా వ్యవసాయ కూలీలకు కూడా కొంత ఆర్థికంగా ప్రోత్సాహం కలిగింప చేయాలనే భావనతోని భూమి లేని నిరుపేద వర్గాలు ఎవరున్నా కానీ వాళ్ళ సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చేటట్టు కార్యక్రమాన్ని అమలు చేతలపెట్టి ఉగాదికి అది ఆరంభించారు. ఇప్పుడు అది కూడా మనం పూర్తి చేయవలసి ఉన్నది. అది కూడా పూర్తి చేయవలసి ఉన్నది. ఎందుకంటే ఈ రైతు భరోసా కానీ ఆత్మీయ భరోసా కానీ మనం ప్రక్రియ ఆరంభించారు. ప్రక్రియ ఆరంభించిన పూర్తి స్థాయిగా అమలుకు నోచుకోలేకపోవడంతో కొంత సమస్య ఉత్పన్నమవుతుంది. అంటే ప్రస్తుతం రాష్ట్రం ఉన్న ఆర్థిక సమస్యలే కావచ్చు, కారణం ఏదైనా కానీ ఏదైనా కానీ ఈ రెండింటిపై దృష్టి కేంద్రీకరించాలి. ఇవాళ నేను Jagtial నుండి ఇటు వస్తుంటే, సారంగపూర్ వస్తుంటే మన జంగల్ అటవీ అటవీలో అటవీ ప్రాంతంలో ఈ లక్ష్మీదేవిపల్లి చెందినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథక కూలీలు దాదాపు ఒక మూడు వందల పైచిలకు అటెండెన్స్ కోసం అక్కడ కూర్చున్నారు. వాళ్ళు చూడగానే ఆగి వాళ్ళందరినీ అసలు ఏంటి, ఏ విధంగా నడుస్తుంది ఏంటి అని అంటే, కార్యక్రమం బాగుంది సార్, కానీ మాకు ఏదైతుందో విడతల వారిగా పని కల్పిస్తున్నారు. అంటే ఒక వారం విడిచి వారం, వారం విడిచి వారం ఇస్తున్నారు. నేను అదే ఫీల్డ్ అసిస్టెంట్ మాట్లాడి ఏంటి బాబు ఇట్లా చేస్తుందని చెప్పంటే, కొంత కొలతలు తీసుట్లు ఇబ్బంది అవుతుంది సార్, అందుకోసం ఏదైతుందో ఫేజ్ మేనర్లో కల్పిస్తున్నాం అని. నేను it's not correct. కొలతలు తీయడము నీకు ఇబ్బంది అయితే అదనంగా మేట్స్ను సమకూర్చుకోండి, అదనంగా మేట్స్ సమకూర్చు. ప్రతి యాభై మంది కూలీలకు ఒక మేట్ను పెట్టుకోవచ్చు, ప్రతి యాభై మంది కూలీలకు ఒక మేట్లు పెట్టుకోవచ్చు. మీరు కొలతలు తీసి ఇబ్బంది అని చెప్పని భావనతోని మీరు విడుదల వారీగా ఈ వారం మూడు వందల మంది, వచ్చే వారం మూడు వందల మంది అని చెప్పంటే, అంటే నెలకు మీరు రెండు వారాలే పని కల్పిస్తారు. అసలు మనం బేసిక్గా వ్యవసాయ కూలీలకు పని కల్పించేదే ఈ మూడు మాసాలు ప్రధానంగా, మార్చ్, ఏప్రిల్, మే, జూన్, అంటే ఈ ఆరు మాసాలు అనుకోండి. ఈ ఆరు మాసాలు అంటే వాళ్ళకు వంద రోజులు పని నిండాలి. అంటే వాస్తవంగా అప్పుడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఈ ఉపాధి హామీ అనేది మరి ప్రపంచంలో ఇతర దేశాలలో ఎక్కడ ఉన్నదో నాకు తెలియదే, కానీ మన భారతదేశంలో ఇంత గొప్ప కార్యక్రమం అమలు చేసి తలపెట్టడం, ఇలా గ్రామీణ ప్రాంతం ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, ఆడబిడ్డలు, వాళ్ళు ఉపాధి పట్ల ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపింది ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పని చెప్పి లెక్కలకు రావాలి.
రావాలి కానీ ఇట్లా అవుతుంది అన్న.
నేను నేను అంత కరెక్ట్గా దృష్టి తీసుకెళ్తాది ఒకటి. రెండోది, ఇప్పుడు సమ్మర్ అలవెన్స్ ఇస్తలేరు.
త్రీ ఇయర్స్
ఇప్పుడు గతంలో ఏదైతున్నదో మనం సమ్మర్ అలవెన్సే రెగ్యులర్గా ఇచ్చినాం. నేను మొన్న ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారి దృష్టి తీసుకెళ్ళినా, నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళినా, థర్టీ పర్సెంట్ ఇవ్వాలి ఇప్పుడు,
ఇప్పుడు థర్టీ అన్న.
థర్టీ ఇవ్వాలి అంటున్నా నేను.
ట్వంటీ జూ అంటే ఏప్రిల్ నుంచే.
అవునా, ఇప్పుడు థర్టీ ఇవ్వాలి అంటున్నా, మేలో, ఏప్రిల్ మేలో థర్టీ ఇవ్వాలి.
ఆ, ఆ,
థర్టీ అంటే ఇప్పుడు మూడు వందల ఏడు రూపాయలు పడుతుంది, పడాలి.
అవును.
మూడు వందల ఏడుకు థర్టీ కలిపితే ఇంకా వంద యాడ్ అవుతుంది, నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ thirty percent summer allowance whatever is, మీకు మార్చి, ఫిబ్రవరి మార్చి ఇరవై ఐదు శాతం ఉన్నది, ముప్పై శాతం ఉంటుంది, what ever it is. ఇప్పుడు ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ముప్పై శాతం.
ఇవాళ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఏదైతున్నదో దీనిపై దృష్టి కేంద్రీకరించాలి. ఈ సమ్మర్ అలవెన్స్ ఏదైతున్నదో అమలు చేయబడే విధంగా, అంటే ఆయన దృష్టికి పోయిందో పోలేదో అది తెలియదు, బట్ నేను విజ్ఞప్తి చేస్తున్నా బండి సంజయ్ గారు ఈ అంశాన్ని ప్రత్యేకంగా తీసుకొని సంబంధిత కేంద్ర మంత్రి గారా కేంద్ర అధికారులతో మాట్లాడి ఈ సమ్మర్ అలవెన్స్ ఇప్పుడు గతంలో ఫిబ్రవరికి ఎవరెవరైతే పనిచేసిండ్రో అప్పటికి లిప్పాయి. మనం ఇదంతా అటెండెన్స్ రికార్డుకున్నది, ఇదంతా అటెండెన్స్ రికార్డుకున్నది. గతంలో ఇది కల్పించబడ్డది సమ్మర్ అలవెన్స్, ఇది హక్కు. ఇది ఈ ఎండ తీవ్రత దృష్ట్యా ఏదైతున్నదో సమ్మర్ అలవెన్సే ఈ కార్మికుల యొక్క హక్కు, ఇది ఉపాధి హామీ కూలీల యొక్క హక్కు ఇది. బండి ప్రత్యేక బండి సంజయ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి. మూడో అంశం ఏదైతున్నదో మన రాష్ట్రంలో ఈ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు.